అందరికీ నమస్కారం అండి. Welcome to Sriram వాస్తు మరియు జ్యోతిష్యానికి స్వాగతం అండి. ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము మూడాల కోసం మాట్లాడుకుందాం సార్. గురు మూడాలు, శుక్ర మూడమి అంటారు. అంటే గురు మూడమి, శుక్ర మూడమి అంటారు. అంటే మూడాలు అంటారు సార్. అంటే మూడాలలో మంచి పనులు చేయొద్దు, పెళ్ళిళ్ళు చేయొద్దు అట్లా చెప్తా ఉంటారు కదా సార్. అసలు మూడం అంటే ఏంటిదో ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తానండి. గురుగ్రహము మరియు శుక్రగ్రహము సహజ శుభగ్రహాలు సార్. మనము ఎటువంటి శుభకార్యాలు చేసినా గురు అనుగ్రహము, శుక్ర అనుగ్రహం లేని మనం ఎటువంటి శుభకార్యాలు చేసేదానికి మనకు రాదు సార్. అంటే మనకు సక్సెస్ కాదన్నట్టు. ముందుగా చెప్పాలంటే మనకు ఎటువంటి సపోర్ట్ అన్నది మనకు దొరకదు అన్నట్టు. సో ఇప్పుడు ఈ ఈ గురు మూడమి, శుక్రమూడమి ఎట్లా అసలు ఎట్లా వస్తాయి అంటే సూర్యభగవానునికి ఈ రెండు గ్రహాలు దగ్గరగానే వస్తాయండి, చాలా క్లోజ్ కంజంక్షన్లో వస్తాయి. అట్లా వచ్చినప్పుడు మనకు ఈ మూడం అనేది ఏర్పడుతుంది. సో అప్పుడు మనకు I mean పెద్దవాళ్ళు నిర్ణయించారు, I mean ఈ టైం నుండి ఈ టైం వరకు మూడం ఉంది, మీరు ఎటువంటి మంచి పనులు చేయొద్దని చెప్తారండి. సో అది ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను సార్ నేను. ముందుగా గురుమూడమి గురు గురుమూడమి ఎప్పుడు వచ్చిందంటే జూన్ పది రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ పౌర్ణమి మంగళవారము రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు గురువు పడమట వైపు అస్తమించు గురు మోడమి ప్రారంభము. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ శుక్ల త్రయోదశి మంగళవారము పగలు మూడు గంటల పద్దెనిమిది నిమిషాలకు గురువు తూర్పు వైపు ఉదయించు గురు మోర్జమి ముగుస్తుంది. శుక్ర మోడమి శుక్ర మోడమి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మార్గశిర శుక్ల దశమి ఆదివారం రోజు పగలు ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు శుక్రుడు తూర్పు వైపు అస్తమించు శుక్రమోడమి ప్రారంభము. ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు మాఘ కృష్ణ ఏకాదశి శుక్రవారము ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు శుక్రుడు పడమట వైపు ఉదయించు శుక్రమోడమి ముగుస్తుంది. గురు మూడమి మొత్తం ఇరవై తొమ్మిది రోజులు, శుక్ర మూడమి మొత్తము డెబ్బై ఆరు రోజులు.
మూడాలలో చేయదగిన పనులు: జాతకము రాపించుకోవడము, నవగ్రహ శాంతులు, జప హోమాది శాంతులు, గండ నక్షత్ర శాంతులు, ఉత్సవాలు, శ్రీమంతము, నామకరణము, అన్నప్రసన్నాది కార్యక్రమాలు గురు మోర్జమి వచ్చినా శుక్రమోర్జమి వచ్చినా చేయవచ్చును. గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరి పరిస్థితిలో మూడాల్లో ప్రయాణము చేయవలసిన పరిస్థితి వస్తే శుభ తిథులు అశ్విని, రేవతి నక్షత్రాల్లో శుభ హోరాలో భర్తతో కలిసి ప్రయాణము చేస్తే శుక్రదోషం వర్తించదని శాస్త్రం సూచిస్తుంది.
మూడాల్లో చేయకూడని కార్యక్రమాలు: పెళ్లి చూపులు, వివాహము, ఉపనయనము, గృహారంభము, గృహప్రవేశము, యజ్ఞము చేయుట, మంత్రానుష్ఠానము, విగ్రహ ప్రతిష్ట, వ్రతము, నూతన వధువు ప్రవేశము, నూతన వాహనము కొనుట, బావులు, బోరింగులు, చెరువులు తవ్వడము, పుట్టు వెంట్రుకలు, వేద విద్య ఆరంభము, చెవులు కుట్టించడము, నూతన వ్యాపార ఆరంభము మొదలైనవి చేయరాదు. Thank you sir, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.